Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయము 24వ వచనము. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. Glory to God. Acts chapter 12 verse 24. But the word of God grew and multiplied. Glory to God. దేవుని వాక్యము అది పెరుగుతూ అది వ్యాపిస్తూ ఉందంట. ఏ విధంగా దేవుని వాక్యం, how did it grew, ఎలాగా వ్యాప్తి చెందుతూ ఉంది చూడండి. అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయంలో మనం చూస్తుంటే హేరోదు గురించి మనం చదువుతూ ఉంటాము. ఆ హేరోదు రాజు ఏది చదువుతూ ఉంటామంటే, ఈ వాక్యం ఎప్పుడైతే యేసుక్రీస్తు యొక్క అపోస్తులు 12 మంది వారు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ, వారు దేవుని వాక్యాన్ని బోధిస్తూ, వారికి రోగాల్ని స్వస్థపరుస్తూ వాళ్ళు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు చాలామంది ఆ యొక్క వాక్యం గిట్టని వారు, అలాగే యేసయ్యని గిట్టని వారు, అలాగే ఈ యొక్క యాజకులు, ఆ యొక్క పరిసయ్యులు, శాస్త్రులు వాళ్ళంతా కూడా చాలా అడ్డగిస్తూ, యేసు ప్రభు నామంలో మీరు మాట్లాడొద్దు, యేసు ప్రభు నామంలో మీరు ప్రార్థన చేయొద్దు, ఈ యొక్క సువార్తను మీరు ప్రకటించొద్దని చాలా వాళ్ళని కష్టపెట్టినట్టు మనం చూస్తున్నాము. ఈ 12వ అధ్యాయంలో అపోస్తులైన పేతురు గారిని జైల్లో కూడా ఉంచినట్టు మనం చూస్తా ఉన్నాము. But miraculously we see that angels of the Lord, they came and they released Apostle Paul. He went out and again he started preaching అని మనం నేర్చుకున్నాము. We read his voice to church. చూడండి, దేవాది దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు సంఘంతో, దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. అలాగే మనం అపోస్తుల కార్యాలు 12లో మళ్ళా చూస్తా ఉంటుంటే, హేరోదు మహారాజు ఎప్పుడైతే తన సింహాసనం మీద కూర్చొని తను ఒక మాటలు మాట్లాడినప్పుడు ఆ మాటలు దేవుణ్ణి మహిమపరచలేదు. ఆ మహిమపరచకపోవటం వలన ఇమ్మీడియట్లీ ఆయన ఆ సింహాసనం మీద కూర్చున్న ఆయన చనిపోయినట్టు మనం చూస్తున్నాము. అతి దారుణమైన మరణం మరణించినట్టు మనం చూస్తూ ఉన్నాము. So when we speak the word of God, when we are preaching the word of God, దేవుని వాక్యాన్ని మనం బోధించేటప్పుడు, దేవుని వాక్యాన్ని మనం నేర్పించేటప్పుడు, ఈ యొక్క గాస్పెల్ని, సువార్తను మనం ప్రకటించేటప్పుడు బహు జాగ్రత్తగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అది మనల్ని మహిమపరచుకోవటం కాదు కానీ, మన గొప్పలు మనం చెప్పుకోవటం కాదు కానీ, నేను ఎన్నో దేశాలు తిరిగాను, నేను ఎంతోమందికి బోధించాను, నాకు ఇంత ఇంత దేవుడు నా మినిస్ట్రీ ఇంతగా ఆశీర్వదించాను, లేకపోతే నేను ప్రార్థన చేస్తే ఇది జరిగింది, నేను ప్రార్థన చేస్తే అది జరిగింది, అది కాదు. కానీ మనం ప్రార్థన చేసినప్పుడు, నిజంగా దేవుని నామంలో ప్రార్థన చేసినప్పుడు దేవాది దేవుడు ఏం చేస్తున్నారు, దేవుని కోసం మనం ఏం చేస్తున్నాము, మనం మాట్లాడే ప్రతి మాటలో దేవుని మనం మహిమపరుస్తున్నామా? We are only the servants of the most high God. మనం కేవలం దేవుని సేవకులుగా ఉన్నాము. మనం సేవకులుగా ఉన్నామా లేకపోతే రూలర్స్గా ఉన్నామా? మనం సేవకులుగా ఉన్నామా లేదా యాజకులుగా లేదా ఒక గొప్ప వ్యక్తులుగా మనం ప్రకటించుకుంటూ ఉన్నామా? మనం దేవుని కోసం దేవుని ఏర్పాటు చేసుకున్న స్లేవ్స్ లాగా ఉన్నామా లేకపోతే మన యొక్క గొప్పతనాన్ని చూపించుకునే వారిగా ఉన్నామా? మనం బహు జాగ్రత్తగా నేర్చుకోవాలి. When we speak the word of God, God says whoever humbles themselves he lifts them up. ఎవరైతే వారిని వారు తగ్గించుకుంటారో దేవుడు వారిని హెచ్చిస్తారు అన్నారు. ఎవరైతే నమ్మకంగా ఉంటారో వారిని ఇంకా ఎన్నో రెట్లుగా నమ్మకంగా వారిని యజమానులుగా చేస్తానన్నారు. ఎవరైతే దేవుని సేవలో ఆ యొక్క ఆశ కలిగి ఉంటారో ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్నారు దేవుడు. ఎవరైతే దేవుని యొక్క ఆ వాక్యాన్ని ఇంకా ప్రకటించాలని కోరుకుంటారో వారికి ఇంకా పరలోక రాజ్య జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహిస్తానని దేవుడు అంటూ ఉన్నారు. So when the people they see the works of the Lord, they believe in God, they fear the Lord. ఏ సంఘంలో అయితే దేవుని కార్యాలు జరుగుతూ ఉంటాయో, ఏ సంఘంలో అయితే మనం చేసిన ప్రార్థనకు దేవుడు జవాబులు ఇస్తూ ఉంటారో, ఏ సంఘంలో అయితే నువ్వు ప్రకటించిన వాక్యానికి దేవుడు బదులుగా ఆయన చేసే కార్యాలు చేస్తూ ఉంటారో, ఆ ప్రదేశంలో దేవుని భయభక్తులు, దేవుని సన్నిధానము, దేవుని వెలుగు, దేవుని జీవం అక్కడ ఉంటాయి. యేసయ్యకి స్తోత్రాలు. And also we see the hand of the Lord. అక్కడ దేవుని హస్తం ఉండి ఆ యొక్క సేవకుల్ని, ఆ సంఘాన్ని దేవుడు నడిపిస్తూ ఉంటారు. వారందరూ కూడా దేవునిలో ఎంతో ఆనందిస్తూ ఉంటారు. వారంతా కూడా దేవుని యొక్క సన్నిధానాన్ని అనుభవిస్తూ ఉంటారు. దేవుని వాక్యాన్ని ఇంకా వినాలని ఆశతో పరిగెత్తుతూ ఉంటారు. మా ప్రైజ్ గాడ్ మినిస్ట్రీలో మాకు సర్వీస్ 11:30కి అయితే ఆల్మోస్ట్ 10 గంటలకే వచ్చి వాళ్ళు కూర్చుంటారు. ఎందుకంటే they come by running, పరిగెత్తుకుంటా వస్తారు. ఈ రోజున ఇంకా ఏం చెబుతారో, ఈ రోజున ఇంకా ఏం వాక్యం వింటాము. అంతేకాదు, వీరు ఎంతో చదువులేని వారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్నవారు, సొసైటీలో అంత గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నవారు కాదు. కానీ వారి ఆశ, వారి ఆనందము, వారి సంతోషము, వారి ప్రేమ, సంఘంలో వారు పంచుకునే యొక్క అభిమానము చాలా గొప్పగా ఉంటుంది. వారి హృదయాలను బట్టి దేవుడు తప్పకుండా వారి కోరికలు వారికి తీర్చి, అలాగే వారి కుటుంబాలను దీవిస్తూ ఎన్నో గొప్ప సాక్ష్యాలతో దేవుడు మహిమపరచబడుతున్నారు. ప్రైజ్ గాడ్ మినిస్ట్రీలో, ప్రైజ్ గాడ్ మినిస్ట్రీకి వచ్చే ప్రతి బిడ్డని దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు ఆశతో దేవుని వాక్యం కోసం వస్తారు, దేవుని వాక్యాన్ని వినాలని తపనగా ఉంటారు. ఎప్పుడైతే మనకు ఆ తపన ఉంటుందో దేవుని కార్యాలు అక్కడ జరుగుతూ ఉంటాయి. Because God sees our hearts. మన హృదయాన్ని దేవుడు చూస్తూ ఉన్నారు. And also when we come to the Lord, దేవుని సన్నిధానానికి మనం వచ్చినప్పుడు ఆయన ఎప్పుడు మనల్ని ఒట్టి హస్తాలతో లేదా ఎంప్టీ హ్యాండ్స్తో he will never send us back. Always he does things to us when we have the word of God in our heart.
మనం దేవుని వాక్యాన్ని విని, దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకొని, దేవుని వాక్యాన్ని మనం మాట్లాడి, దేవుని ఆరాధించి స్తుతించినప్పుడు ఆయన వాక్యం ఎప్పుడు కూడా ఎంటీగా వెళ్ళదు, కార్యాలు జరిగించి మాత్రమే వెళ్తుందని మనం యెషయా గ్రంథంలో నేర్చుకున్నాము. యేసయ్యకి స్తోత్రాలు. So today when they heard the word of God, వాక్యాన్ని విన్నప్పుడు అది ఎంతగానో గ్రో అయింది, మల్టిప్లై అయింది. అక్కడ సమాధానం ఉంది, శాంతి ఉంది, ఐక్యత ఉంది, జీవం ఉంది, సంతోషం ఉంది. సో ఈ రోజున వాక్యం వింటున్న మీ అందరిలో కూడా ఇలాగే దేవుని వాక్యాన్ని మనము ఇంకా ఎంతగానో మల్టిప్లై చేసేవారంగా ఎంతోమందికి ఈ వాక్యాన్ని మనం చెప్పి, తెలియని వారికి యేసయ్య గురించి బోధించి, అలాగే యేసయ్య యొక్క వాక్యంలో ఉన్న వెలుగులో మనం బోధించినప్పుడు ఎంతోమంది చీకట్లో ఉన్నవారు వెలుగులోకి వచ్చి నీ ద్వారా నా ద్వారా కూడా దేవుడు ఎంతగానో మహిమపరచబడతారు. ఈ కృప, ఈ సమాధానము, ఈ సహాయము దేవుడు మనందరికీ దయచేసి నడిపించాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలైనా. Thank you Jesus for your grace. Thank you Jesus for your word. Thank you Jesus through the Praise God Ministry and also through this daily Bible message, Lord Father God. Your word is growing, Lord Father God. People are hearing, Lord Father God. It is multiplying, Lord Father God. Many people feel so comfortable by hearing this word, Lord, because of your presence, Lord, because of your hand, Lord Father God, because of your kindness, Lord Father God, because of your works of the Holy Spirit, Lord. యేసయ్య, ఈ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డ నాయన ప్రభా, ప్రతిరోజు Praise God Ministry ఈ వాక్యం ద్వారా నాయన, అలాగే వారం వారం జరిగే ఆరాధనలో మీరుంటూ నాయన ప్రభా, ఎంతోమంది వాక్యం కోసం పరిగెత్తుకుంటూ వస్తున్నాయన, వాక్యాన్ని విని నాయన, ఆ వాక్యాన్ని మన తిరిగి ఎంతోమందికి బోధిస్తూ నాయన, మీ నామాన్ని మహిమపరచుకుంటూ నాయన, మా అందరిలో నాయన ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని, శాంతిని మీరు మాకు అనుగ్రహించి స్వస్థతల్నిచ్చి నాయన ప్రభా, మంచి ఆరోగ్యాల్ని, దీర్ఘాయుష్నిస్తూ నాయన ప్రభా, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేస్తూ నాయన ప్రభా, మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. ఏ విధంగా అపోస్తల కార్యాలు 12:24లో మేము నేర్చుకున్నాము, అదేవిధంగా అన్ని సంఘాలు నాయన, అలాగే వాక్యం వింటున్న ప్రతి బిడ్డను పేరు పేరున మీరు ముట్టినాయన ప్రభా, వారి జీవితాలు కూడా నాయన ప్రభా ఫలభరితమైన జీవితాలుగా మీరు ఆశీర్వదించి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.